చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఎవరెన్ని సీట్లు అండ్ ఏ సీట్లు ఎవరు పోటీ చేయాలని చెప్పి దాదాపు అన్నీ అయిపోయినాయి. ఇక మూడు నాలుగేమో పెండింగ్లో ఉన్నాయి. పేరుకు అయిపోయాయి కానీ మళ్ళీ మార్పు చేర్పులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీజేపీ ఇంకొకటి కావాలని అడుగుతూ ఉన్నారు, మరి మళ్ళీ జనసేన త్యాగం చేయాల్సి రావచ్చు. అండ్ టీడీపీ ఏమో కొన్ని సీట్లు అడుగుతూ ఉంది, ఇప్పుడు నర్సాపురం కావాలి అంటుంది. బీజేపీ ఏమో అది ఇవ్వాలి అంటే మాకు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఎక్స్ట్రా ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉన్నారు. లేదు మీరే నర్సాపురంలో రఘురామకృష్ణరాజుకి ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు అడుగుతూ ఉన్నారు. నాకు ఇప్పించలేకపోతే నువ్వేం పోలవరం కడతావురా అని చెప్పి వాడేం కడతాడు అని చెప్పి జనాలు అనుకుంటారని రఘురామకృష్ణంరాజు ఇప్పటికే చంద్రబాబు గారిని ఒక రౌండ్ వేసుకున్నారు. అసలు ఆయనకు అంతకు లొంగి ఉండాల్సిన అవసరం ఏముంది? అటువంటి కమెంట్స్ను మనం ఎందుకు అలో చేయాలి? ఆయన ముందు మనం ఎందుకు అంత వీక్ అనిపించాలి? వాటిని దానికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి టీడీపీ సీనియర్లు అడిగితే కూడా చంద్రబాబు గారు ఎందుకో ఉండని ఎక్కడి దగ్గర అకామిడేట్ చేయాలని చెప్పి అన్నట్లున్నారు. అయితే మరి ఆయనకు అకామిడేట్ చేయడానికి ఎక్కడా ఛాన్స్ లేదు. విజయనగరం నుంచి నేను ఎందుకు చేస్తానని చెప్పి రఘురామ్ అంటున్నారు, ఆయన ఎందుకు రాణిస్తామని చెప్పి ఉత్తరాంధ్ర వాళ్ళు అంటున్నారు. ఏదో ఒక ఎమ్మెల్యే స్థానం నుంచి అంటే ఎమ్మెల్యే స్థానం నుంచి నేను చేయను అంటున్నారు, ఖాళీ కూడా ఎక్కర్లేవు. ఈ క్రమంలో ఈరోజు తన సొంత ఊరికి వచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లాలో వాళ్ళ సొంత ఊరు ఏదో ఆ ఊరు ఉంది పేరు, ఆ సొంత ఊరికి వచ్చారు గ్రామానికి. అక్కడికి వచ్చిన రఘురామకృష్ణంరాజు ఎవరో నన్నేంది ప్రకటించేది అనుకున్నారేమో, నర్సాపురం ఎంపీగా ఎన్డీఏ అభ్యర్థిగా నేనే పోటీ చేయబోతున్నాను, ఎన్నికల ప్రచార ఏర్పాట్లు చేయడం కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పి ప్రకటించేసుకున్నారు ఆయన. మరో రెండు నుంచి మూడు రోజుల్లో ప్రకటన రాబోతుంది, మనం ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాం, ఆ ప్రచార ఏర్పాట్ల కోసం నేను వచ్చాను. నర్సాపురం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు పేరు ప్రకటించేస్తున్నారట. ఆయనే ప్రకటించేస్తున్నారు, పోటీ చేస్తున్నా ఏర్పాట్ల కోసం వచ్చా, సిద్ధంగా ఉండండి అందరూ అని. మరి మరి ఏ పార్టీ ఇస్తుందో అక్కడ ఇప్పటికే బీజేపీ ప్రకటించింది, లేక లేక ఒకతనికి పాతతనికి, మిగతా అందరూ వలస పక్షులే. మరి వాళ్ళను పక్కన పెట్టేస్తున్నారా? రఘురామకృష్ణంరాజు బీజేపీ తీసుకునే ఎంపీ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇస్తారా? లేకపోతే నర్సాపురం టీడీపీ తీసుకొని రఘురామ కేటాయించి ప్రతిగా బీజేపీకి వేరే సీట్ ఏమైనా ఇస్తారా? ఇవ్వండి బీజేపీకి కడప ఎంపీ ఇవ్వండి, నర్సాపురం మీరు తీసుకోండి, కడప ఎంపీ ఇచ్చి నర్సాపురం తీసుకోండి. ఎందుకంటే అదైతే మంచి డీల్ చంద్రబాబు గారికి. మరి తెలియదు రఘురామకృష్ణంరాజు ఎందుకు అలా ప్రకటించేసుకున్నారు. ఎన్నికల ఏర్పాట్ల కోసం ఆయన ఊరికి వచ్చాడంట. అబ్బా రెండు మూడు రోజుల్లో నా పేరు రాబోతుంది, don't worry, వెళ్ళి ఎక్కడికైనా నా అభిమానులందరూ పని చేసుకోండి, అందరి కష్టం ఫలించింది, మనకి శుభవార్త అని చెప్తున్నారు.
ఏ పార్టీ ఇస్తుందని తెలియట్లే. మళ్ళీ జనసేన ఏమైనా కనుక ఏమన్నా మచిలీపట్నం నరసాపురం ఎక్స్చేంజ్ చేసుకుంటారా? మచిలీపట్నం బీజేపీకి ఇచ్చి నరసాపురం ఏమైనా రఘురామకృష్ణరాజుకి జనసేన నుంచి ఏమైనా ఇస్తారా? ఒక ఆప్షన్ ఉంది, అది పెండింగ్, అవకాశం అయితే ఉంది. అంటే ఏలూరు బీజేపీకి ఇచ్చి ఏమైనా నరసాపురం టీడీపీ తీసుకొని రఘురామకి ఇస్తారా ఏమో, ఆ ఆప్షన్ కూడా ఓపెన్ అయ్యే ఉంది. ఎందుకంటే ఏలూరు కడప జిల్లాకు చెందిన వ్యక్తికి ప్రకటించారు అని యనమల రామకృష్ణరావు అల్లుడుకు అక్కడ వ్యతిరేకత ఉంది అని ఒక టాక్ అయితే ఉంది. సో ప్రతిగా అక్కడ బీజేపీకి ఇచ్చిన నరసాపురం టీడీపీ తీసుకుని రఘురామకి ఇస్తారా ఏమో మరి. రెండు రోజుల్లో ఆయన పేరు వస్తుందంట, ప్రచారం చేసుకునే ఊరికి వచ్చాడు మరి.